Hi friends.
Hello guys, నమస్తే. Welcome to Sita Rama Telugu vlogs. నేను బాగున్నాను, మీరందరూ చాలా చాలా బాగున్నారనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మీకు ఒక క్రేజియస్ట్ వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను. చాలా క్రేజీ క్రేజీగా ఉంటుంది. నలుగురు కుర్రాళ్ళు వెళ్ళిన ట్రిప్ని మీతో షేర్ చేస్తున్నాను. మీరు నయగర waterfalls చూసారా? నయగర waterfalls నాలుగు సార్లు చూసాం మేము అని చెప్తారేంటండి? నయగర waterfalls చూడాలంటే విదేశాలు వెళ్ళాల్సిన పని లేదు. మన భారతదేశంలో ఉన్న chitrakote waterfalls రైనీ సీజన్లో వెళ్తే సరిపోతుంది. ఈ ప్లేస్ నేమ్ chitrakote. ఈ ప్లేస్కి ఈ నలుగురు కుర్రాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత వీడియోస్ చూపిస్తే, అబ్బా ఎంత బాగా వీడియోస్ తీశారు, మనకి ఎలా చేత కాదు. వీడియోస్ చూసినప్పుడు చాలా విజువల్గా చాలా బాగున్నాయి అనిపించింది. ఈ వీడియోస్ని మీకు షేర్ చేస్తే మీరు కూడా చూస్తారు కదా, వాళ్ళ మెమరీని మన ఛానల్లో దాచిపెట్టచ్చు కదా అని చెప్పి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈ నలుగురు కుర్రాళ్ళు బీటెక్ నుంచి చడ్డీ దోస్తులు, బెస్ట్ బడీస్ మాట. ఈ నలుగురు కుర్రాళ్ళది కాకినాడ. పెద్దాపురం ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చదువుకున్నారు. ఈ ముగ్గురిళ్ళు సారీ నలుగురిళ్ళు దగ్గర దగ్గరే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు, కుమ్ముకుంటూ ఉండేవాళ్ళు, కలిసిమెలిసి తిరిగేవాళ్ళు. ఇంచుమించుగా నలుగురికి కూడా ఒకే టైంలో పెళ్ళైపోయింది. ఇద్దరు బ్యాంక్ మేనేజర్గా సెటిల్ అయ్యారు, ఇద్దరు సాఫ్ట్వేర్లో ఉన్నారు. ఒకరు మాత్రం యూఎస్లో సెటిల్ అయి ఉన్నారు. యుఎస్ నుంచి ఎప్పుడొస్తారని ఈ ముగ్గురు చూస్తుంటారు. మిగిలిన ముగ్గురు వీలైనప్పుడల్లా మీట్ అవుతూ ఉంటారు. యుఎస్ నుంచి ఆ స్నేహితుడు రాక ఎప్పుడొస్తుందా, నలుగురు కలిసి ఇలాగే ఎప్పుడు షికారు వేద్దామా అని చూస్తుంటారు. వీళ్ళతో పాటు వీళ్ళకి ఫ్యామిలీ కూడా అంత సపోర్ట్ అండి. అందుకే ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. chitrakote వెళ్ళడానికి ఫస్ట్ వీళ్ళు కాకినాడలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ మారేడుమిల్లి వచ్చారు. మారేడుమిల్లి వింటర్ సీజన్లో అద్భుతంగా ఉంటుంది. ఆ వెదర్ కానీ ఫాగ్ కానీ క్యాంపైట్స్ వేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మారేడుమిల్లి వెళ్ళి బ్యాంబో చికెన్ తినకపోతే అమ్మమ్మ మాట చేదు. అందుకే మా వాళ్ళు చక్కగా బ్యాంబో చికెన్ని బిర్యానీ లాగించేసి అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ చిత్రకూటకు వచ్చేసారు. కాకినాడ నుంచి చిత్రకూటకి మూడు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. సిక్స్ టు ఎయిట్ అవర్స్ కార్లో కాబట్టి ట్రావెల్ చేయొచ్చు. కాకినాడ నుంచి వయా మారేడుమిల్లి, వయా ఒరిస్సా, ఛత్తీస్గఢ్లో ఉన్న చిత్రకూటకు వెళ్ళారు. యాక్చువల్గా chitrakote అందాన్ని మరింత అందంగా చూడాలంటే ఈ సీజన్ కరెక్ట్ కాదండి. మా వాళ్ళకి పాపం వీళ్ళకి టైం లేక ఉన్న ఈ టైంలో ఈ ప్లేస్ని చూసి వచ్చారు. ఇప్పుడు కూడా జలపాతం అలా జలం జలపాతం చాలా అందంగా అనిపించింది. వాళ్ళు చెప్పారు, ఇప్పుడేంటి, ఇప్పుడు కాదు వదినా, ఈ సీజన్లో కాదు, జూలై నుంచి మార్చ్ వరకు కూడా అద్భుతంగా ఉంటుందంట. ఆ సీజన్లో మాకు అవ్వలేదు కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాము. ఆ టైంలో జలపాతం చూడడానికి చాలా చాలా బాగుంటుందంట. ఇది ఎక్కడుందంటేనండి, ఛత్తీస్గఢ్లోని జగ్దల్పూర్ అనే పట్టణానికి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంద్రావతి అనే నదిపై ఈ జలపాతం ఉంది. ఈ జలపాతాన్ని చిత్రకూటన్ అని కూడా పిలుస్తారంట, chitrakote అని కూడా పిలుస్తారంట. Chitrakote, Chitrakoot జలపాతం. ఇక్కడికి దగ్గరలో అతిథి గృహాలు అంటే గెస్ట్ హౌస్లను కూడా నిర్మించున్నారండి. ఈ జలపాతం ఎత్తు ఇరవై తొమ్మిది మీటర్లు ఉంటుందంటండి. సీజన్లో వెళ్తే Chitrakote అందాలు చూడ్డానికి కళ్ళకి చాలా ఇంపుగా అనిపిస్తుందంట. అచ్చ తెలుగులో చెప్పాలంటే నయన మనోహరంగా ఉంటుందంటండి సీజన్లో వెళ్తే. ఇది కలర్స్ కూడా మారుస్తుందంట. ఈ Chitrakote జలపాతాల వద్ద ఒక శివాలయం కూడా ఉందంట. అలాగే ఎడం చేతి వైపు ఏర్పడిన సహజంగా ఏర్పడిన గుహలున్నాయంట. వీటిని పార్వతీ గుహలు అని పిలుస్తారంట. మీలో ఎవరైనా ఈ చిత్రకూట్కి వెళ్ళారా అండి? నాకైతే వెళ్ళాలనిపిస్తుంది. ఇలా చూస్తేనే చాలా చాలా ఈ అద్భుతంగా ఆ ఆ జలపాతం యొక్క శబ్దాన్ని రెండు చెవులతో వింటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఎప్పుడు మనందరికీ చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరివి యాంత్రిక జీవితాలు అయిపోయినాయి. అందరికీ ఏదో ఒక తెలియని స్ట్రెస్లో ఉంటున్నాం. అప్పుడప్పుడు పక్కనున్న గుడికో, వీలైతే దూరంలో దగ్గరలో ఉన్న ఇలాంటి ప్లేసులకో వెళ్తే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఆపేసి మీకు రియల్ సౌండ్స్ని యాడ్ చేస్తాను. మధ్య మధ్యలో మ్యూజిక్ని కూడా యాడ్ చేస్తాను. చూసి వింటూ ఎంజాయ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Sita Rama Telugu vlogs. Thank you so much for watching.
అది వీడియో మీద పెట్టండి రా, ఫోటో కావాలి నీకు. దా.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much. పూర్తిగా వీడియోని చూస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదించండి.
బాగుంది కదా మాది.
ఓ
ఓకే.
రా శ్రావణ్, నీకు కూడా తెస్తాడు.
నా వెళ్ళరా.
వీడియో తెస్తున్నాను.
ఈ నలుగురిని నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కుమ్ముకుంటారు. కానీ ఒక్కరికి కష్టం వచ్చినా నలుగురు ఒక్కటైపోతారు. ప్రతి ఒక్కరు మంచి చెడులోని మిగిలిన ముగ్గురు పాలు పంచుకుంటారు. బ్లడ్ రిలేషన్లోనే కాదండి, బెస్ట్ బడీస్ మధ్య కూడా ఒక్క తెలియని మ్యాజిక్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే మీ బెస్ట్ బడీస్తో పాటు మీరు షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఈ నలుగురు కలిసినప్పుడు ఫ్యామిలీస్తో టూర్ వెళ్ళాలని నేను విష్ చేస్తున్నాను. హలో గైస్, మళ్ళీ వచ్చానండి మధ్యలో అనుకుంటున్నారా? ఎందుకంటే అద్భుతమైన waterfalls చూసిన తర్వాత మా వాళ్ళు అంతకన్నా అద్భుతమైన ఒక పని చేశారు. డ్రోన్తో పాపం మంచి ఒక షాట్ని తీద్దామని ట్రై చేస్తున్నప్పుడు డ్రోన్ కాస్త ఆ పక్కనే ఉన్న వాటర్లో పడిపోయిందండి. పాపం తీసి దాన్ని తుడిచి బాగు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి టూర్లకి ట్రిప్పులకి వెళ్ళినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక చిన్న మిస్టేక్ ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది. లక్కీలీ అది ఒక వస్తువు కాబట్టి ఓకే, డబ్బుల కోసం ఆలోచిస్తాం, బాధపడతాం, ఓకే. వీళ్ళు నలుగురు సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చారండి. మా అందరికీ అదే చాలు. ఈ వీడియోని మీరు చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను.
First time
ఏ ఫుటేజ్ వదలవరా నువ్వు నా కొడక.
ఫస్ట్ టైం కార్తిక్ గారి పోయింది దొరికింది. పని చేస్తుంది లేదా అన్నది.
బాబు బండి తీసాడు, వంద రూపాయలు ఇచ్చి పంపించండి.
అరే నీళ్ళు వస్తున్నాయి.
ఏంటి, నేను ట్రై చేస్తాను దీన్ని ఎండలో పెట్టేసి
అరే, ఇప్పుడు మీరు పైకి ఎలా వస్తారు?
ఏదో వస్తారులే, పదమని వెళ్ళిపోదాం.
కొంచెం ఆల్చేయి.
ఈ వీడియోలో క్రేజీగా అనిపించింది ఏంటి అంటే, waterfalls దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ waterfall సౌండ్ కానీ, ఆ మీద పడుతున్న ఆ చినుకుల్లాంటి నీళ్ళు కానీ, ఆ ఫీల్ చాలా బాగా అనిపిస్తుంది కదా. అది క్రేజీ అని నా ఫీలింగ్. మీకు ఏది క్రేజీ అనిపించింది అనేది మీరు నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీళ్ళు ట్రిప్ అయిపోయింది, రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయారు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Bye guys.